13 నెలల శ్రమకు తగిన ఫలితం గూగుల్ రాక విశాఖకు. ఈ విషయం తాజాగా ఆస్ట్రేలియాలో మెల్బోర్న్లో విదేశీ ప్రతినిధులతో చెప్పుకొచ్చారు ఆంధ్ర విద్యాశాఖ మంత్రి నారా Lokesh. ప్రధానంగా విశాఖకు గూగుల్ రావడం వెనక 13 నెలల శ్రమ ఉంది అంటూ IT శాఖ మంత్రి నారా Lokesh చెప్పారు. గూగుల్ బృందాన్ని తానే తీసుకెళ్లి ప్రాజెక్టు ఏర్పాటుకు స్థలాన్ని చూపించి ఆ తర్వాత అమెరికాలోని సంస్థ కార్పొరేట్ కార్యాలయానికి వెళ్లి ఏపీలో ప్రాజెక్టు ఏర్పాటు చేసేలా ఒప్పించాము అంటూ వెల్లడించారు. ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా Lokesh ఆరో రోజు మెల్బోర్న్లో పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఏపీలో ఏరోస్పేస్, అలాగే రక్షణ రంగం, agritech, food processing, deep tech, దీంతోపాటు ఎలక్ట్రానిక్స్, సెమీ కండక్టర్లు, గ్రీన్ హైడ్రోజన్, లాజిస్టిక్ పోర్ట్లు, ఫార్మా, బయోటెక్నాలజీ, పర్యాటకం ఇలాంటి రంగాల్లో పెట్టుబడులకు విస్తృత అవకాశాలు ఉన్నాయని అక్కడ వివరించారు. నవంబర్ 14, 15 తేదీల్లో విశాఖలో నిర్వహించబోతున్న భాగస్వామ్య సదస్సుకు ఏపీలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలు ప్రత్యక్షంగా తెలుసుకోవాలి అంటూ ఆహ్వానించారు ఆస్ట్రేలియా పారిశ్రామికవేత్తలు. వాస్తవానికి దీని వెనక ఏంటి అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో గూగుల్ తీసుకురావడానికి, గూగుల్ రావడానికి గత ప్రభుత్వ హయాంలోనే అదానీ గతంలో ఈ క్రెడిట్ అంతా దక్కుతుంది, మేము ఎప్పుడో దానికి సంబంధించి శంకుస్థాపన చేశామని చెప్పిన నేపథ్యంలో లేదు లేదు మా శ్రమ ఉంది దీని వెనక, గూగుల్ రావడం వెనక 13 నెలల శ్రమ ఉంది, వాళ్ళని మేమే దగ్గరుండి స్థలం కూడా చూపించాము, అమెరికా వెళ్ళి ఒప్పందం కుదుర్చుకున్నాము, అమెరికా వెళ్ళి కూడా మాట్లాడాము, ఇవన్నీ ఇప్పుడు చెప్పుకొచ్చారు. అంటే చేసింది మేమే, Jagan హయాంలో ఏం జరగలేదు, ఈ గూగుల్ డేటా సెంటర్ రావడానికి మా శ్రమ మా ఫలితం ఇది అంటూ చెప్పే ప్రయత్నం చేశారు ఆస్ట్రేలియాలో ఉండి నారా Lokesh.